నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకొని విద్యాభ్యాసంలో ముందుకు సాగండి. ఫ్రెషర్స్ డే వేడుకల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకటరామిరెడ్డి. ప్రతి విద్యార్థి ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకొని విద్యాభ్యాసంలో ముందుకు సాగాలని తిరుపతి జిల్లా సత్యవేడు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకటరామిరెడ్డి కోరారు. బుధవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ వెంకటరామిరెడ్డి అధ్యక్షతన ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జెల్ అసోసియేషన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ రవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో చదవగలిగితే భవిష్యత్తు బంగారు బాట అవుతుందన్నారు. అయితే విద్యాభివృద్ధిలో అనుకునే లక్ష్యాలు సాధించాలంటే నిరంతర శ్రమ, పట్టుదల అవసరమన్నారు. ప్రధానంగా ప్రతిరోజు అధ్యాపకులు బోధిస్తున్న పాఠాలను శ్రద్ధగా విని ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలన్నారు. ప్రధానంగా సీనియర్ విద్యార్థులను స్ఫూర్తిదాయకంగా తీసుకుని వారి అడుగుజాడల్లో జూనియర్ విద్యార్థులు నడవాలన్నారు. ఎవరైతే క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తారో వారు ఉత్తమ ఫలితాలు సాధించడం ఖాయమన్నారు. తాను కళాశాల ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్ని మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఇందులో భాగంగానే దాతల సహాయంతో కళాశాలకు అవసరమైన వస్తువులు ఏర్పాటు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు అనిల్ కుమార్, రాజేష్, సురేష్, సలీం, అమీన్, దస్తగిరి, సుధీర్, గీత, కృష్ణవేణి, శివరాం, సుబ్రహ్మణ్యం, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. సార్ వాళ్ళందరూ కూడా ఎంతో ప్రయాస వచ్చినందుకు కళాశాల తరఫున ప్రిన్సిపల్.
ఇంకొక మిత్రుడు అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా మా సంఘంలో సభ్యులు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఫ్రెషర్స్ డే అంటే welcoming to the juniors by the seniors అనేది ఒక కాన్సెప్ట్గా తీసుకున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్కూల్ ఎడ్యుకేషన్కి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి చాలా డిఫరెన్స్ ఉంది. రే బాబు, ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు మీరు చదివినా చదవకపోయినా పాస్. సో 10th క్లాస్లో అదే కొన్ని నార్మల్గా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతుంటాయి, మీరు పాస్ అవుతూ వచ్చేసారు. బట్ మేము ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో టర్నింగ్ పాయింట్ ఎప్పుడంటే ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీ అయిన తర్వాత డిసైడ్ చేసుకునేవాళ్ళు మేము ప్రొఫెషన్ని. బట్ ఈ రోజుల్లో profession decides in intermediate education. Intermediate decide అయిపోతుంది, మీరు టీచర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, పోలీస్ కావాలన్నా, లాయర్ కావాలన్నా, అగ్రికల్చర్ చేసుకోవాలన్నా, నెక్స్ట్ ఏదైనా హోమ్ పెళ్లి చేసుకో, అన్నిటికీ ఇక్కడ డిసైడ్ అయిపోతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్లోనే. Intermediate is crucial period.
కానీ మీరు కొంతమంది ఎలా టేక్ it easy తీసుకుంటారంటే, ఏదో ఇంటర్మీడియట్ 10th pass అయినాం, ఇంటర్మీడియట్ వచ్చేసాం అనుకుంటున్నారు. కాదు, ఇంటర్మీడియట్ తర్వాత డిసైడ్ చేసుకునే రోజులు పోయి 20 ఇయర్స్ అయింది. అందుకే ఫ్రెషర్స్ డే అనేది మంచి program. Fresh up your minds అంటాం. Fresh up your minds. 10th class వేరు, ఇంటర్మీడియట్ వేరు. ఇది ప్రొఫెషనల్. ఇది ప్రొఫెషనల్ డిసైడ్ చేసే స్టేజ్ ఏంటంటే ఇంటర్మీడియట్. కానీ మీరు ఎలా ఉంటారంటే, మాకు ఎకనామిక్స్లో ఇంటర్మీడియట్ గూడ్స్ అంటాం మనం, అన్ఫినిష్డ్ గూడ్స్. ఫినిష్డ్ అయితే తినేస్తాం, స్టార్టింగ్ స్టేజ్ అయితే కొంచెం వెయిట్ చేస్తాం. ఇది ఎలా అంటే ఇంటర్మీడియట్ గూడ్స్ అంటాం, అన్ఫినిష్డ్. ఇంక మీరు అన్ఫినిష్డ్ స్టేజ్లో ఉన్నారు. ఫినిషింగ్ స్టేజ్కి మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయినట్టు ఫినిష్ అయిపోతారు. నాకు ఇంట్రెస్ట్, నేను డాక్టర్ కావాలా అని డిసైడ్ చేసుకుంటారు, ఇంజనీర్ కావాలని డిసైడ్ చేసుకుంటారు, టీచర్ కావాలని డిసైడ్ చేసుకుంటారు, నర్సు కావాలని డిసైడ్ చేసుకుంటారు. ఏదో ఒక ప్రొఫెషన్తో ఫినిష్ అయ్యి ఇంటర్మీడియట్ దాటుతారు, అంతేనా? ఫినిష్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ దాటలేదు మీరు. కాబట్టి మీ మైండ్ని ఫ్రెష్ అప్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే, రే బాబు ప్రతి ఒక్కరినండి, గవర్నమెంట్ మీకు అన్నీ ఇచ్చేస్తాను ఇప్పుడు, అన్నీ ఫ్రీ, టెక్స్ట్ బుక్లు ఫ్రీ, నోట్ బుక్లు ఫ్రీ. మీరు యూనిఫామ్ కుట్టుకోవడానికి ప్రతి ఒక్క స్టూడెంట్కి 13,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తా ఉంది. గవర్నమెంట్ మిగిలిన రాబోయినా పడుతుంది త్వరలో, రాబోయినా పడుతుంది. అప్పుడే పడుతుంది సార్, మాకు ఇంకా రాలేదు, వస్తుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వరకు వచ్చేసి ఉంటుంది, ఫస్ట్ ఇయర్ వరకు త్వరలో వస్తుంది. ఎందుకంటే అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది కాబట్టి ఆ 13,000 గ్యారంటీ వస్తుంది మీకు. కానీ ఆ 13,000 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చేది మీకు మొబైల్ ఫోన్ కొనుక్కోవడానికి కాదు. మొన్న మనం మా కాలేజీ స్టూడెంట్ మాకు పట్టుకున్నా, వాడు అన్ని ఫ్రీ ఇస్తున్నాం కదా, యూనిఫామ్ అని కొనుక్కోవాలంటే ఆ 13,000 రూపాయలు ఏం చేశాడు సార్? మా అమ్మకు ఒక చీర కొనిచ్చినా సార్, మా నాయనకు ఒక షర్ట్ కొనిచ్చినా సార్, ఒక మొబైల్ ఫోన్ కొనిచ్చినా సార్. ఈ 13,000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది మీకు మొబైల్ ఫోన్ కొనడానికో పండగలు చేసుకోవడానికి కాదు. మీ యొక్క పావర్టీ, మీ యొక్క పూర్ ఎకనామిక్ కండిషన్స్ మీ చదువుకు అడ్డు రాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇస్తున్న మంచి కార్యక్రమం అది. మీకు కాలేజీ బిగినింగ్ నాటికే మీ టెక్స్ట్ బుక్లు మీ చేతిలో ఉంది. కాలేజీ బిగినింగ్ నాటికే టెక్స్ట్ బుక్, నోట్ బుక్లు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మంచి భోజనం కూడా పెడుతున్నారు, మిడ్ డే మీల్స్. మంచి భోజనం చేసిన వరకు మేము చూసాం కదా, మధ్యాహ్నం అయిన తర్వాత ఫస్ట్ పీరియడ్ యాక్టివ్ ఉండేవాడు, ఫుల్గా భోజనం చేసి ఫుల్గా రెస్ట్ తీసుకుంటారు. మేము నిద్రపోతున్నా లెసన్ ఏంటంటే, లెసన్ ఏంటంటే మంచి భోజనం. ఓకే, మంచి భోజనం పెట్టిన దానికంటే దానికి కూడా కారణం ఉంది. ఇవన్నీ మేము చేస్తున్నామంటే మాకు మిగిలి కాదు, మేము ఇక్కడ ప్రభుత్వమే.
మిగిలి కాదు, కొంతమంది మధ్యాహ్నం అన్నం తెచ్చుకోకుండా ఇంటికి వెళ్ళిపోతుంటారని, క్యారీ తెచ్చుకోలేరని మిడ్ డే మీల్స్ ప్రోగ్రాం పెట్టారు. మా సంఘం తరఫున కూడా ప్రభుత్వానికి చాలాసార్లు అడిగినా, మిడ్ డే మీల్స్ పెట్టండి, మిడ్ డే మీల్స్ పెట్టండి అని. ఆఖరికి ఈ సంవత్సరం నుంచి మిడ్ డే మీల్స్ వచ్చింది.
ఆధ్వర్యంలో నేను కూడా కడప జిల్లా తరఫున జాయింట్ సెక్రటరీగాను, జిల్లా ప్రెసిడెంట్గా కూడా నేను పనిచేశాను. అలా నాకు సార్తో 15 సంవత్సరాల అనుబంధం ఉంది. అందుకేనేమో బహుశా సార్ గారు ఈరోజు వెంకట్రామరెడ్డి పిలిచాడు, వెళ్దామని అనుకున్నాడేమో. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినందుకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆడపిల్లలు చక్కగా ఉపన్యాసాన్ని వింటా ఉన్నారు, మరి మగపిల్లలేమో సెల్లు నొక్కుతూ ఉన్నారు. ఇంకా నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా అందరినీ కూడా. ఇందాకే రవి సార్ ప్రత్యేకించి అమ్మాయిలు అరవద్దు అని చెప్పాలా? రే నువ్వు అరవద్దు అంటూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? మగపిల్లల ఉపన్యాసం వినలేదని అర్థం అవుతుంది. సో కాసేపు ఉంటే మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా వస్తాయి. భోజనం చేసిన తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ మొదలవుతాయి. మనకి ప్రథమో నార్జితం విద్య, ద్వితీయే నార్జితం ధనం, తృతీయే నార్జితం పుణ్యం, చతుర్థే కిం కరిష్యతి. ఒక నీతి శ్లోకం ఉంది. ఏ వయసులో చేయవలసినటువంటి కార్యక్రమాలు ఆ వయసులో చేయాలి. సైలెన్స్. ప్రథమో నార్జితం విద్య, మీకు ఇది మొదటి దశ. ఈ దశలో మీరు విద్య నేర్చుకోవాలి. ప్రథమో నార్జితం విద్య, ద్వితీయే నార్జితం ధనం. ద్వితీయే అంటే మీరు యువకులుగా ఉన్నప్పుడే ధనాన్ని సంపాదించాలి.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
ఇన్ఛార్జ్ ఎవరు?